తులసి మొక్క ఇంటిలో ఎండిపోయిందా? ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ఆశీస్సులు పొంది ఇంటిలో సంపద పెంచుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్రంలో వాస్తు శాస్త్రానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. చాలా మంది వాస్తు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. అయితే ఇంటిలో ప్రతి ఒక్కరూ తులసి మొక్కను పూజిస్తుంటారు. ఇక తులసి మొక్క ఎండిపోతే చాలా మంది భయపడిపోతుంటారు. తులసి ఎండిపోతే ఏదో నష్టం వాటిల్లుతుంది, కీడు జరుగుతుందని భయపడిపోతుంటారు. కానీ ఎండిన తులసి మొక్క వలన కూడా లక్ష్మీదేవి ఆశీస్సులు పొంది ఇంటిలో సంపద పెంచుకోవచ్చు. అది ఎలాగో తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో తులసి మొక్కకు చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ మొక్కను చాలా పవిత్రమైనదిగా భావిస్తుంటారు. తులసి మొక్క ఎండిపోతే చాలా మంది అది పనికి రాదు అనుకుంటారు. కానీ దానిని కూడా కొన్ని ప్రత్యేకతల కోసం ఉపయోగించవచ్చు. ఎండిపోయిన తులసి మొక్కతో ఈ నివారణలు చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి వాస్తు ప్రకారం ఇంటిలో సంపద పెరుగుతుంది. తులసి నిమజ్జనం. చాలా మంది తులసి మొక్క ఎండిపోయిన తర్వాత దానిని పడేస్తుంటారు. కొందరు కాల్చి వేస్తారు. కానీ అలా చేయకూడదంట. ఎండిన తులసి మొక్కను ఎవరైతే నది లేదా చెరువులో నిమజ్జనం చేస్తారో దాని వలన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఒకవేళ ఎండిన తులసి మొక్కను అపవిత్ర ప్రదేశాల్లో పారేయడం వలన అది చాలా సమస్యలను తీసుకొస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఎండిన తులసి కూడా చాలా పవిత్రమైనది. అయితే ఆ తులసి మొక్క కొమ్మలను యజ్ఞం కోసం, అగ్ని యాగం కోసం ఉపయోగించాలి. ఎండిన తులసి కొమ్మలను హవన అగ్ని కోసం ఉపయోగించడం వలన దాని నుంచి వెలువడే పొగ పర్యావరణాన్ని శుద్ధి చేస్తుందని, ఇంటిలోకి శాంతిని తీసుకొస్తుందని చెబుతున్నారు పండితులు. ఇక కొంతమంది తులసి చెట్టు ఎండిపోయింది కదా అని దానికి పూజ చేయడం, దీపం వెలిగించడం లాంటిది అస్సలే చేయరు. కానీ ఎండిన తులసి మొక్క స్థానంలో కూడా దీపం వెలిగించడం, క్రమం తప్పకుండా పూజ చేయడం వలన లక్ష్మీదేవి సంతోషించి తన ఆశీర్వాదాలను ఇస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం దీని వలన ఇంటిలో సంపద పెరుగుతుందని చెబుతున్నారు పండితులు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.